సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అంతరిక్షం నుంచి పుడమిని చేరుకున్నారు భారత సంతతి వ్యోమగామి sunita williams. 9 నెలల పాటు రోదసిలో చిక్కుకుపోయిన సునీత బుచ్ విల్మోర్ తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములను తీసుకొచ్చిన SpaceX Crew Dragon Freedom బుధవారం తెల్లవారుజామున సురక్షితంగా ఫ్లోరిడా సముద్ర జలాల్లో దిగింది. వారి రాకను ప్రపంచమంతా ఊపిరి బిగబట్టి చూసింది. ఆమె క్షేమంగా భూమిని చేరుకోవడంతో భారత్లోని ఆమె పూర్వీకుల గ్రామంలో సంబరాలు మిన్నంటాయి. ఈ సందర్భంగా సునీత బంధువు ఒకరు మీడియాతో మాట్లాడారు. ఆమె త్వరలోనే భారత్కు వస్తుందని తెలిపారు. 9 నెలల ఎదురుచూపుల తర్వాత సునీత సురక్షితంగా తిరిగి రావడంతో గుజరాత్లోని జాలాసన్లో ఆమె బంధువులు, గ్రామస్తులు బాణసంచా కాల్చి డాన్సులు వేశారు. ఆమె బంధువు ఫాల్గుని పాండ్యా గ్రామంలోని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సునీత కోసం ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆమె భూమిపై దిగిన క్షణాలు అపురూపం. అంతా సాఫీగా సాగినందుకు ఆనందంగా ఉంది. ఎలాంటి సవాళ్లనైనా ఆమె ఎదుర్కోగలదు. మా అందరికీ ఆమె ఆదర్శమని తెలిపారు.